శివరాత్రి సందర్భంగా ప్రతి ఒక్కరూ నిత్యం శివనామాన్ని స్మరించుకుంటూ శివుని లీలలు తలుచుకుంటూ సత్కాలక్షేపం చేస్తారు. అలా గుర్తు చేసుకోదగ్గ శివలీలల్లో ఒక చిన్న శివలీల నేను చెప్తున్నానండి. వందల ఏళ్ల క్రితం దక్షిణ భారతదేశం పాండ్యుల పాలనలో ఉన్న కాలం ఇది. ఆ కాలంలో మీనాక్షి దేవితో సుందరేశ్వరుడు కొలువైన మధురై పట్టణంలో వంది అనే ముసలామె ఉండేది. ఆమెకు నాన్న వాళ్ళెవ్వరూ లేరు. మంచాన్న పడ్డా అనారోగ్యం వచ్చినా పట్టించుకునే దిక్కు కూడా లేరు. అయినా వంది ఎప్పుడూ కూడా ఆమె ధైర్యాన్ని కోల్పోలేదు. తను నిత్యం పూజించే ఆ సుందరేశ్వరుని మీద భారం వేసి జీవితాన్ని చాలా ధైర్యంగా గడిపేది. ఆ మహాదేవుణ్ణి తలుచుకుంటూ పుట్టు అనే ఓ ఆహార పదార్థం, అంటే కేరళలో చేసుకునే ఒక ఆహార పదార్థాన్ని మొదటి ముద్ద శివునికి నైవేద్యంగా తినిపించి మిగిలిన దాన్ని అమ్ముకునేదన్నమాట. ఆ అమ్మగా వచ్చిన డబ్బులతో కాలక్షేపం చేస్తూ ఆమె తన జీవితాన్ని గడిపేది. అంతేకాని చేయి చాచి ఎవ్వర్నీ యాచించి ఎరుగదు. వంది వృద్ధాప్యం ఇలా గడుస్తూ ఉండగా మధురై చెంతనే ఉన్న వైగై నదికి విపరీతమైన వరదలు వచ్చేశాయి. ఆ వరదలకి మధురై పట్టణం మొత్తం మునిగిపోయింది. ఏది ఊరో ఏది నదో తెలియనంతగా మధురై దెబ్బతిన్నది. ప్రజలంతా మధురైని పాలిస్తున్న పాండ్యరాజు దగ్గరికి వెళ్ళి వరద గురించి మొరపెట్టుకున్నారు. అంతే కదా, అప్పట్లో రాజులకే కదా చెప్పుకునేవారు కష్టం వస్తే. అలా ఆ రాజుగారికి చెప్పుకున్నారు. రాజుగారికి కూడా ఏం చేయాలో పాలుపోలేదు. నదికి అడ్డుకట్ట కడదామంటే కాస్తా కూస్తా తీరం కాదు కదా, నదంటే ఏళ్ల తరబడి శ్రమిస్తే కానీ ఆ పని పూర్తి కాదు. కానీ ఈ లోపల మరో వరద వస్తే రాజ్యం సర్వనాశనం అయిపోతుంది. అందుకని ఆయన ఒక ఉపాయాన్ని ఆలోచించారు. ఆలోచించి పట్టణంలో ఉన్న కుటుంబాలన్నీ కలిసి వరద ముప్పిని తప్పించేందుకు ఓ అడ్డుకట్టను నిర్మించాలి. ప్రతి ఒక్కరూ పలుగు పార పట్టుకుని పనిలోకి రావాల్సిందే. ఒకవేళ పనిచేసే ఓపిక లేకపోతే తన బదులు ఇంకో కూలీతో పని చేయించుకోవాలి అని ఆదేశించారు. అలా అని చాటింపు వేయించారు రాజుగారు. రాజుగారి ఆజ్ఞ గురించి విన్న ప్రతి ఒక్కరూ కూడా తీరంలో తమకు కేటాయించిన స్థలంలో అడ్డుకట్టను నిర్మించేందుకు సిద్ధపడిపోయారు. ఒక్క వంది తప్ప. వయసు మీద పడిన వందికి పార పట్టుకునేనంత ఓపిక లేదు, కూలీని పెట్టుకునేటంత స్తోమత కూడా లేదు. దాంతో తాను రోజు తొలి నైవేద్యాన్ని అందించే సుందరేశ్వరునికే ఈ గండం నుంచి గట్టెక్కించమని వేడుకుంది. స్వామి, నువ్వే ఉన్నావు, ఏం చేస్తావో నువ్వే చెయ్యి అని. అయితే ఆ ముసలమ్మ ప్రార్థనకు సుందరేశ్వరుని మనసు కరిగిపోయింది. ఆ రోజు వంది తనకు కేటాయించిన స్థలంలో కూర్చుని శివనామ స్మరణలో మునిగిపోయింది. ఇంతలో ఎవరికైనా సాయం కావాలా అన్న కేక వినిపించింది. కళ్ళు తెరిచి చూస్తే ఎదురుగా సుందరుడైన ఓ యువకుడు భుజాన్న పార పట్టుకుని వెళుతున్నాడు. బాబ్బాబు, నీకు పుణ్యం ఉంటుంది, నాకు కాస్త సాయం చేసి పెట్టు అని వేడుకుంది వంది.
అయితే సాయం చేయడానికి నేను సిద్ధమే, కానీ నాకు బదులుగా ఏదో ఒకటి నువ్వు ఇవ్వాలి కదా అని బేరానికి దిగాడు ఆ యువకుడు. అయితే వంది అప్పుడు చెప్పింది, నా దగ్గర దమ్మిడి కూడా లేదు, కావాలంటే ఈవేళ అమ్మకం కోసం ఉంచిన ఈ పుట్టు అనే ఆహారం ఉందని చెప్పాను కదా అండి, అది తన దగ్గర సిద్ధంగా ఉంది, నా దగ్గర సిద్ధంగా ఉంది పుట్టు, సో ఇది ఇస్తాను అని చెప్పింది వంది. ఓ ఇది సరిపోతుందిలే, ఈ పుట్టిని సుష్టుగా తినేసి నీ పని చేసి పెడతాను, నీకోసం ఈ మాత్రం పని చేయలేనా అంటూ అన్నాడు ఆ యువకుడు. వంది దగ్గర ఉన్న పుట్టిని శుభ్రంగా తినేశాడు ఆ యువకుడు. ఆపై వంది తరపున పని చేయబోతున్నట్లుగా అధికారుల వద్ద తన పేరు రాయించుకుని పని మొదలుపెట్టాడు. ఇంతకీ ఆ యువకుడు ఎవరో కాదు, వందీని ఆదుకునేందుకు వచ్చిన ఆ మహాశివుడే, పరమేశ్వరుడే అనమాట. శివుడు తలుచుకుంటే నదికి అడ్డుకట్టను కట్టడమో లెక్క, కానీ తన భక్తురాలితో కాసేపు గడపాలనుకున్నాడేమో ఆడుతూ పాడుతూ పనిచేయసాగాడు. ఒక గంట పనిచేస్తే ఒక గంట గుర్రు పెట్టి నిద్రపోయేవాడు. అలా ఆ యువకుడు పని మానేసి చెట్టు కింద నిద్రపోవడం అధికారుల కంట పడనే పడింది. అతగాడిని సమీపంలో ఉన్న రాజుగారి చెంతకు తీసుకుపోయారు. తన కోసం పనిచేస్తున్న ఆ యువకునికి ఏమవుతుందో అని భయపడుతూ వంది కూడా అక్కడికి చేరుకుంది. ఆవిడ చాలా ఆతృతతో చూస్తుంది. అయితే నీ అశ్రద్ధ క్షమార్హం కాదు, కొరడా తగిలితే కానీ నీ నిద్రమత్తు పోదు అంటూ అతన్ని కొరడాతో దండించమని ఆజ్ఞాపించారు రాజు. వెంటనే ఓ సైనికుడు శివుని ఒంటి మీద కొరడాని జులిపించాడు. అంతే, ఆ దెబ్బకి రాజుగారి కళ్ళు బైర్లు కమ్మాయి. ఎవరో తనని కొరడాతో కొట్టినట్లు ఒంటి మీద వాత తేలింది. కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగుండా ఆ యువకుడు లేడు. వంది భక్తికి వశుడైన ఆ శివుడే యువకుని రూపం దాల్చాడని అర్థమైన అర్థమైన ఆ రాజుకి ఆమె ముందు మోకరిల్లాడు. వంది భక్తితో కోరుకున్నందుకు వచ్చాడు. రాజు ముందర ఆమె కోసం కొరడా దెబ్బకు కూడా సిద్ధమయ్యాడు. తానెవరో రాజుకి చూపించి తన భక్తులకు అండగా ఉంటానని చెప్పాడు. ఇంతకీ ఆ కట్ట నిర్మాణం ఏమైందనే కదా, శివానుగ్రహంతో ఆ అడ్డుకట్ట అప్పటికప్పుడే పూర్తయిపోయింది.